Hi friends, welcome to my YouTube channel ShyluOfficial. ఈరోజైతే నేను చికెన్ ధం బిర్యానీ రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. దానికోసం అయితే నేను బాస్మతి రైస్ 1 కేజీ తీసుకున్నాను. ఇంకా 5 ఆనియన్స్, 20 వరకు చిల్లీస్, 3 లెమన్స్, కొత్తిమీర అండ్ పుదీనా అయితే మస్ట్ అండి. పుదీనా మనం కొంచెం క్వాంటిటీ ఎక్కువ తీసుకోవాలి, ఎందుకంటే పుదీనా ఫ్లేవర్ చాలా బాగుంటుంది. డైజెషన్ పర్పస్ కూడా మనకి చాలా యూస్ఫుల్గా ఉంటుంది కదా. నేనైతే రైస్ వాష్ చేసుకొని అందులో బిర్యానీ పౌడర్, చెక్క, లవంగాలు, ఇలాచి పొడి పొడిగా రావడానికి ఓ 3 స్పూన్స్ ఆయిల్ వేసాను. ఇంకా రైస్కి తగ్గంత సాల్ట్ వేసానండి. ఇంకా చికెన్ కేజీ తీసుకున్నాను నేను. కేజీ రైస్కి కేజీ చికెన్ తీసుకున్నానండి. చికెన్ని చక్కగా వాష్ చేసి అందులో chilli powder, lemon juice and dhaniya powder, అల్లం వెల్లుల్లి పేస్ట్, సాల్ట్ ఇవన్నీ వేసి కొంచెం ఆయిల్ కూడా, కర్రీకి ఎంత ఆయిల్ వేస్తామో అంత వేసేసుకోండి. మనం కర్రీ కంటే కొంచెం ఒక్క 2 స్పూన్స్ క్వాంటిటీ పెంచేసుకోండి ఇందులోకి, బిర్యానీకి కాబట్టి ఏదైనా. నేను 3 స్పూన్స్ పెరుగు వేసాను, ఇంకా బిర్యానీ పౌడర్ కూడా వేసాను. ఇందులోకి కాజు పౌడర్ వేస్తే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. నేను కాజులు అయితే 50 గ్రామ్స్ మిక్సీ పట్టేసుకొని ఈ పౌడర్ని సగం వేస్తున్నానండి, సగం పక్కన పెట్టేశాను. ఇప్పుడైతే ఆనియన్స్, చిల్లీస్ కట్ చేసి పెట్టుకున్నాను. అవైతే ఆయిల్ బాగా వేడైన తర్వాత ఫస్ట్ ఆనియన్స్ ఇలా బ్రౌనిష్ కలర్ రావాలండి, చాలా ఫ్రై అవ్వాలి. తర్వాత చిల్లీస్ వేసానండి. సేమ్ అండి, చాలా ఫ్రై అవ్వాలి, బ్రౌనిష్ కలర్ రావాలి. తీసి పక్కన పెట్టేసుకున్నాను. లాస్ట్లో అయితే పుదీనా వేసానండి. ఇంకా పుదీనా ఇలా పొడి పొడి అయ్యే వరకు వేంపేసేసుకొని ఆయిల్ వేస్ట్ అవ్వకుండా నేను కంప్లీట్గా ఆయిల్తో పాటు పుదీనాను కూడా చికెన్లో వేసేసానండి. చూసారుగా, మనకి ఆయిల్ అయితే ఏం వేస్ట్ అవ్వదు. ఈ ఆయిల్ అయితే సరిపోతుందండి, ఇంకా వేరే ఆయిల్ ఇంకా యూజ్ చేయడానికి అవసరమే లేదు. దీనిలో నేను ఇంకా ఆనియన్స్ అండ్ చిల్లీ హాఫ్ హాఫే వేస్తున్నాను, హాఫ్ పక్కకు పెట్టేసుకున్నాను. రైస్ కూడా కుక్ అయింది, మరి కంప్లీట్గా కుక్ అవ్వద్దండి, మనకు హాఫ్ బాయిల్డ్ అయితే సరిపోతుంది. వాటర్ లేకుండా కంప్లీట్గా వంపేసేసుకొని ఆ పొడి పొడి అయిన రైస్ని ఈ చికెన్ పైన కంప్లీట్గా వేసానండి. ఇలా పరిచినట్టుగా అన్నాను. ఇందాక నేను చెప్పానుగా ఆనియన్స్ చిల్లీ హాఫే వేసాను, హాఫ్ పక్కన పెట్టాను. అవైతే ఇక్కడ యూజ్ చేస్తున్నానండి. హాఫ్ తీసినవి చిల్లీ ఆనియన్స్ అయితే వేసాను. కాజు పౌడర్ కూడా చెప్పాను నేను, హాఫే వేసాను, ఇంకో హాఫ్ ఉంది అని, అది కూడా పైన వేసేస్తున్నాను కంప్లీట్గా. ఇలా మొత్తము పరిచినట్టుగా అనాలండి. నేను ముందే చెప్పాను ఇది చికెన్ ధం బిర్యానీ అని. చికెన్ దమ్ బిర్యానీకి ఐరన్ బౌల్ కింద మన దోశల ప్యాన్, చపాతీ ప్యాన్ ఉంటుంది కదండి, అది పెట్టేసి కొంచెం వేడైన తర్వాత మనం ఈ చికెన్ బిర్యానీ వేసే బౌల్ దానిపైన పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టి సిమ్లో పెట్టేసుకోవాలండి. 40 మినిట్స్ అయితే టైం పడుతుందండి. ఈ 40 మినిట్స్లో నేను రైతా ప్రిపేర్ చేస్తున్నాను. కర్డ్లో సన్నగా తరిగిన క్యారెట్, పుదీనా, ఆనియన్స్, చిల్లీలు వేసానండి. కొంచెం సాల్ట్, కొంచెం షుగర్ వేసాను, పక్కకు పెట్టేసాను రైతా.
ఇప్పుడు ఒకసారి చూద్దాము. చాలా బాగా అయిందండి. గార్నిష్ కోసం అయితే కొత్తిమీర వేసాను. 40 మినిట్స్ తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకొని చూసానండి. ఇలా 10 మినిట్స్ వదిలేసాను. 10 మినిట్స్ తర్వాత ఇప్పుడు మీ ముందే చూస్తున్నానండి. కింద నుండి పైకి రైస్ అంతా అంటున్నాను చూడండి. చికెన్ ధం బిర్యానీ 40 మినిట్స్లో చికెన్ అలా ఎలా కుక్ అవుతుంది అనుకుంటారుగా, కానీ చక్కగా కుక్ అవుతుందండి. పీస్ కూడా చాలా ఫాస్ట్ <laughs> చూస్తున్నారుగా, లెగ్ చూస్తున్నారుగా, చికెన్ లెగ్ పీస్ చాలా సాఫ్ట్గా అసలు కలుపుతుంటేనే విడిపోతుందండి. చాలా బాగుంది. Wow, yummy yummy chicken biryani. అరే చూడడానికి కాదండి బాబు, టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంది. ఇలాంటి కొత్త కొత్త రెసిపీస్తో మీ ముందుకు వస్తూనే ఉంటాను. నేను ముందే చెప్పాగా రైతా ప్రిపేర్ చేశానని. చికెన్ బిర్యానీకి రైతా కాంబినేషన్ అయితే చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ని చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thank you friends.